Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ అనగానే 31st night అయితే అందరు కేక్ కట్ చేస్తూ స్వాగతం పలుకుతారు కదా. అండ్ బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్లో ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇళ్ళలోనే చేసుకోండి. బయట అనేది అంత హెల్తీగా రావట్లేదు. సో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి కేక్ కోసం అయితే 2 ఎగ్స్ అయితే పగల కొట్టుకొని మనము ఇక్కడ బీట్ చేసుకున్నాను అనమాట. ఆ వీడియో అనేది అయితే స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా? మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో కానీ, లేదా బీటర్ లేని వాళ్ళైతే 2 ఎగ్స్ మిక్సీలో వేసి బాగా బీట్ చేయండి నురుగు వచ్చిన దాకా, ఓకేనా? ఇలా మొత్తం అయితే బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదైతే బీటర్ ఉంటే మాత్రం చాలా అంటే చాలా ఒదుగుతుంది అనమాట మనకి ఎగ్ మిశ్రమం అనేది, ఓకేనా? ఇక్కడ చూడండి ఎంత నురుగు నురుగు వచ్చిందో, ఒక హాఫ్ కేజీ అంత వచ్చిందనమాట 2 ఎగ్స్కి. ఇక్కడ బీట్ చేసి అయితే పెట్టాము, ఆ వీడియో స్కిప్ అయిపోయింది. ఇక దానికి తగ్గట్టుగా కొలత అయితే ఒక గ్లాస్ నుండి అయితే మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా అయితే హాఫ్ టీ స్పూను వంట సోడా, అలాగే బేకింగ్ పౌడరు ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాము. ఈ రెండింటి వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అవసరం లేదు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. లైట్గా జస్ట్ కొంచెం అంత స్వీట్ కదా, లైట్గా వేస్తే బాగుంటుంది అనమాట. ఈ పిండి మొత్తం అందులో కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీకు పిండి అనేది కన్సిస్టెన్సీ చిక్కగా వస్తే కాచి చల్లార్చిన పాలనైతే వేసేసుకోండి. ఇక్కడ మేము ఒక 100 మిల్లీ లీటర్స్ అయితే పాలైతే తీసేసుకొని వేసుకుంటున్నాను అనమాట. పిండి అనేది మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా అయితే మేము చూపించిన విధంగా అయితే చేసేసుకోండి, కంపల్సరీగా అయితే వస్తుంది అనమాట, ఓకేనా? చూడండి కొద్ది కొద్దిగా పాలైతే యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా సాఫ్ట్గా రావాలన్నమాట. ఇక్కడ చూపించిన విధంగా ఎక్కడ ఉండలు లేకుండా వస్తేనే మనకి కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా ఒక్క దగ్గర కూడా మనకి ఉండలు అనేది ఉండకూడదు పిండి అనేది, ఓకేనా? లాస్ట్లో కొంచెం వెనిగర్ వేసుకొని మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోండి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఇలాచి పౌడర్ అయినా వేసుకోండి, టేస్ట్ కోసము అదే వేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే ఇంట్లో ఈజీగా ట్రై చేసుకోవచ్చు. పిల్లలు కావాలన్నప్పుడల్లా కూడా చేయొచ్చు అనమాట. బయట అయితే అంత హెల్తీగా రావట్లేదు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకొని లాస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి కలిపేసుకొని, అలాగే మనం కేక్ కోసం అయితే ఒక గిన్నెను కానీ మన దగ్గర కేక్ గిన్నెలు తీసుకుంటాం కదా, అది లేకపోతే మన ఇంట్లో ఉన్న గిన్నెలను అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఇక అలాగే ఆ లాస్ట్లో ఆయిల్ రుద్దేసి ఒక పేపర్ వేసి పొడిపిండి జల్లుకొని ఈ కేక్ ప్రిపేర్ చేసిన మిశ్రమం ఉంది కదా, ఇదంతా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి మనకి ఎక్కడ ఉండలు అనేది కట్టకుండా వచ్చిందనమాట. ఈ విధంగా కలుపుకుంటేనే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, ఓకేనా? చూసారుగా మొత్తం అయితే ఈ విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట.
ఈ విధంగా వేసినాక గిన్నెనైతే ఈ విధంగా ట్యాప్ చేయాలన్నమాట. ఎక్కడన్నా బుడగలు బుడగలు అంటే సమానంగా రావడానికి కోసం అనమాట. ఈ విధంగా చేసేసుకొని ఇక ముందుగా అయితే మనము కుక్కర్ గిన్నె వేసుకొని అందులో గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు వేడి చేసిన తర్వాత మనము ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, ఇదైతే అందులో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మంటను అనేది ఒక 30 to 40 minutes పెడితే సరిపోతుంది అనమాట. మన కేక్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ హీట్ అయిందనమాట. కుక్కర్ అనేది చేతితో పెడితే కాలిపోతుంది అని చెప్పేసి ప్లక్కర్తో అయితే పెట్టేసినాము. చూసారు కదా అండి, ఇదే అనమాట ప్రాసెస్. ఇంకా పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 40 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మన కేక్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. చూడండి, ఇంకా స్టవ్ ఆన్ చేసి అయితే పెట్టేసిన తర్వాత చూడండి మనకి కేక్ అనేది ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇది వచ్చేసి ఆల్రెడీ కేక్ బ్యాటర్లో అయితే వేసేసినాం అనమాట. అది వచ్చేసి కేక్ అయిన తర్వాత స్మెల్ వచ్చిందనమాట. ఇది మళ్ళీ చేసినాము. మళ్ళీ మళ్ళీ ఏం ప్రిపేర్ చేస్తాంలే అన్నట్టుగా నేనైతే తీయలేదు ఈ వీడియోని. ఆల్రెడీ అది ఉంది కదా మనకి ప్రిపేర్ కోసం అని చెప్పేసి అది తీయలేదు. మళ్ళీ ఎగ్స్ తీసుకొచ్చి మళ్ళీ సేమ్ విధంగా ఇదే విధంగా అయితే చేసేసినాం అనమాట. మనం కేక్ బ్యాటర్ది గిన్నెని తీసుకొచ్చి చేసినాము. మా వదిన వచ్చేసి కేక్స్ ప్రిపేర్ చేస్తుంది, సో ఆమె దగ్గర ఉన్నదనమాట. ఇక మొత్తానికి అయితే కేక్ అయితే ఒక 2 కేజీలు అయితే చేసింది. ఇక లేయర్కి అయితే కట్ చేసింది. మధ్యలో కూడా మనకి క్రీమ్ అనేది రావాలని చెప్పేసి ఈ విధంగా పేపర్ అంతా తీసేసి లేయర్ కట్ చేసింది అనమాట. మధ్యలో కట్ చేసి క్రీమ్ అనేది మిడిల్లో పెడితే తినేటప్పుడు మధ్యలో మనకి వస్తుంది కదా, అలా బాగుంటుంది అనమాట. అంటే మనకి కూల్ కేక్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, 3 లేయర్స్ 4 లేయర్స్లా, ఇట్లా నార్మల్ కేక్ ఈ విధంగా అయితే కట్ చేసి క్రీమ్ అయితే మధ్యలో అయితే ఇలా రాస్తున్నాం అనమాట. మొత్తానికి రాసిన తర్వాత మా వదిన ఏమనుకుందంటే చాలా ఉంది కదా క్రీమ్ అని చెప్పేసి అనుకొని చేసింది. అయితే మనకి క్రీమ్ ఎక్కడ దొరుకుతుంది అంటే బయట మనకి బేకరీ షాప్లలో కూడా తీసుకొచ్చుకుంటే దొరుకుతుంది అనమాట. కేజీ లెక్క ఇస్తారు. బయట కొని ఆ కెమికల్ వేసి అవి ఇవి చేసేదానికంటే మనమే ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇంకా మధ్యలో అయితే కొంచెము క్రీమ్ పెట్టేసి మళ్ళీ పైనుంచి ఇంకో లేయర్ వేసి మొత్తం అయితే క్రీమ్ని అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసింది. చూడండి, సాఫ్ట్గా వచ్చింది అనమాట. ఒక స్కేల్తో తీసుకొని ఈ స్మూత్గా చేసుకోవాలన్నమాట సైడు. ఇంకా డిజైన్ కోసం అయితే ఇంకో క్రీమ్ని అయితే తీసుకుందనమాట. ఇందులో మనకు ఒక చిన్న అదేంటి డిజైన్ కోసం అనేది ఒకటి ఏదో బౌల్ లాగా ఉన్నదనమాట. అది కవర్లో వేసుకొని క్రీమ్ అయితే 2 కలర్స్ వేసుకుందనమాట. ఒకటి పింక్, ఒకటి స్కై బ్లూ. చూసారు కదా, ఇలా వేస్తే డిజైన్ అనేది వస్తుంది అనమాట మనకి. ఇలా 2-3 ఉన్నాయన్నమాట చిన్న చిన్న డిజైన్ వేయడానికి కోసం. ఇంకా మొత్తానికైతే మనం బయట బర్త్డే పార్టీస్కి చేసిన కేక్ లాగానే అనిపిస్తుంది కదా మీకు చూస్తుంటే. ఇక పిల్లల పేర్లు అయితే రాద్దాం అనుకుందనమాట. అది సన్నగా వస్తుంది మరి వద్దని చెప్పేసి మళ్ళీ ఇక మొత్తం నింపేసింది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎంత బాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎప్పుడు తీసుకొచ్చుకొని తినకండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసినాము. మీకు అందరికీ ఎలా నచ్చింది అనేది చెప్పండి, ఓకేనా. సైడ్కి అయితే ఇంకొంచెం అక్కడక్కడ సరిపోలేదు క్రీమ్ అనేది, ఇంకా ఉన్నదాంతో అయితే అడ్జస్ట్ అయినా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే తినేసారు. ఇది బర్త్డే అకేషన్ లేదు ఏం లేదు, పిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళ కోసం మా వదిన ప్రిపేర్ చేసిందనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే పిల్లలు అయితే కేక్ అయితే తింటున్నారనమాట. కట్ చేసి చూసారు కదా, క్రీమ్ అనేది సైడ్కి అయితే సరిపోలేదనమాట. మా పండుగాడైతే ముందు ముందే ఆ క్రీమ్ చూసి తీసుకొని అయితే తింటున్నారు. ఇక వాళ్ళ హ్యాపీనెస్ కోసం కట్ చేస్తామంటే హ్యాపీ బర్త్డే టు you అని చెప్పేసి కట్ చేస్తున్నారు. మొత్తం క్రీమ్నే తినేశారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. అలాగే మా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా ఫ్రెండ్స్.
అదో తిక్కది. తిని.
ఎవరు పెట్టిన కదా చెప్తా.
చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కేక్ అనేది, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇంకా పిల్లలు అయితే తినేస్తున్నారు చూసారు కదా. నాకైతే స్వీట్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ ఇచ్చి షేర్ చేయండి, ఓకేనా. సపోర్ట్ చేయండి వీడియోకి అయితే, ఓకేనా ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలిసి బాయ్.